ప్రతి జీవితానికి ఒక కథ ఉంటుంది. ప్రతి కథలో ఒక పాఠం ఉంటుంది. ఆ పాఠమే మన భవిష్యత్తు. జీవిత పాఠాలు.
Welcome my channel. వేగం కాదు ముఖ్యం, ఆగకుండా ముందుకు సాగడం ముఖ్యం. చిన్న పల్లె, పేరు గోపాలపురం. ఆ పల్లెలో ఉదయాలు ఎప్పుడూ ఒకేలా మొదలవుతాయి. కోడి కూస్తుంది, ఆలయం గంట మోగుతుంది, పొలాల్లోకి వెళ్లే రైతుల అడుగుల శబ్దం వినిపిస్తుంది. అదే పల్లెలో రామయ్య అనే ఒక యువకుడుండేవాడు. రామయ్య సాధారణంగా కనిపించేవాడు. చదువులో టాపర్ కాదు, ఆటల్లో స్టార్ కాదు, మాటల్లో గొప్పవాడు కాదు. కాని అతనికొక ప్రత్యేకత ఉంది. అతను ఎప్పుడూ ఆగేవాడు కాదు. చిన్నప్పటి రామయ్య. రామయ్య తండ్రి ఒక చిన్న రైతు. వర్షం వస్తే పంట, వర్షం రాకపోతే అప్పులు. తల్లి ఇంట్లో కూలిపనిచేసి కుటుంబాన్ని నడిపించేది. రామయ్య చదువులో మధ్యస్థుడు. స్కూల్లో టీచర్లు చెప్పేవారు, రామయ్య, నీలో తెలివుంది, కాని వేగం లేదు. అతని స్నేహితులు మాత్రం వేగంగా ముందుకెళ్లేవారు. ఎవరైనా ప్రశ్న అడిగితే ముందుగా చెయ్యెత్తేది వాళ్లే, మార్కులు ఎక్కువగా తెచ్చేది వాళ్లే. రామయ్య మాత్రం చివరగా రాసేవాడు. కాని రాసిన దాన్ని మాత్రం పూర్తిగా రాసేవాడు. నువ్వు తాబేలులా ఉన్నావు. ఒకరోజు క్లాస్లో టీచర్ అన్నాడు, ఈ ప్రపంచం కుందేళ్లది కాదు రామయ్య, వేగంగా ఉన్నవాళ్లదే. అందరూ నవ్వారు. రామయ్య తల వంచుకున్నాడు. కాని మనసులో ఒక మాట బలంగా నిలిచిపోయింది. నేను వేగంగా లేనంత మాత్రాన ఆగిపోవాలా? 10వ తరగతి పరీక్ష. పరీక్ష ఫలితాలొచ్చాయి. టాపర్స్ ఊరంతా సంబరాలు. రామయ్య సాధారణ మార్కులు. అతని బంధువులన్నారు, ఇతనితో ఏమవుతుంది, ఇతనికి చదువు సెట్ కాదు, ఏదో కూలిపని చేసుకోవడమే. ఆ మాటలు రామయ్యను బాధించాయి. కాని అతనొక నిర్ణయం తీసుకున్నాడు. వేగంగా కాకపోయినా నెమ్మదిగా అయినా ముందుకు పోతాను. నగరానికి ప్రయాణం. ఇంటర్మీడియట్ తర్వాత రామయ్య నగరానికి వెళ్ళాడు. చిన్న హాస్టల్ గది, పగలు చదువు, రాత్రి పార్ట్ టైం పని. అతని క్లాస్మేట్స్ ఒకడు ఫస్ట్ ర్యాంక్, ఇంకొకడు వెంటనే జాబ్, మరొకడు స్టార్టప్. రామయ్య మాత్రం అదే స్థాయి. ఒక రాత్రి అతని స్నేహితుడన్నాడు, రామయ్య, నీకు ఈ పోటీ ప్రపంచం సూట్ కాదు, టైం వేస్ట్. ఆ రాత్రి రామయ్య నిద్రపోలేదు. కిటికీ దగ్గర కూర్చుని బయట చూస్తూ ఒక మాట తనలో తానే అన్నాడు, వాళ్లు వేగంగా పరిగెడుతున్నారు, నేను నెమ్మదిగా నడుస్తున్నాను, కానీ నేను ఆగలేదు. మొదటి వైఫల్యం. కాంపిటేటివ్ ఎగ్జామ్ రాశాడు. ఫెయిల్. ఇంటికి ఫోన్ చేస్తే తల్లడిగింది, ఏమైంది నాన్నా? రామయ్య కాసేపు మౌనంగా ఉండి అన్నాడు, ఈసారి రాలేదమ్మా. అమ్మ ఒక్కమాటే చెప్పింది, రాకపోతే మళ్లీ ప్రయత్నించు, నువ్వు ప్రయత్నం ఆపద్దు. ఆ మాటల్లో అతనికి కొత్త శక్తి వచ్చింది. మళ్లీ ప్రయత్నం, మళ్లీ ప్రయత్నం. రామయ్య మళ్లీ చదివాడు. రోజూ ఉదయం 4 గంటలకి లేచి చదువు. రాత్రి పనిచేసి అలిసిపోయినా పుస్తకం మూయలేదు. మరో పరీక్ష, మళ్లీ ఫెయిల్. ఈసారి అతను ఏడవలేదు. తన నోటే తనకర్థమైంది, నేను ఓడుతున్నాను, కాని నేర్చుకుంటున్నాను. మార్పు. ఒకరోజు లైబ్రరీలో ఒక పుస్తకం దొరికింది. అందులో ఒక లైన్, వేగంగా పరిగెత్తేవాడు ముందుగా చేరవచ్చు, కాని ఆగకుండా నడిచేవాడే చివరికి గెలుస్తాడు. ఆ లైన్ రామయ్య జీవితాన్ని మార్చింది. అతను తన చదువు పద్ధతిని మార్చాడు. తక్కువ గంటలు, కాని ప్రతిరోజు. ఎక్కువ సిలబస్ కాదు, కాని పూర్తి అవగాహన. కష్టకాలం.
డబ్బుల్లేవు, జాబ్ లేదు, స్నేహితులు దూరమయ్యారు. కొన్ని రోజులు ఆకలితో నిద్రపోయాడు. అయినా చదువు మానలేదు. అతననుకున్నాడు, ఈ రోజు నాకేమీ లేకపోవచ్చు, కాని నా పట్టుదల మాత్రం నా దగ్గరే ఉంది. విజయం దగ్గరగా. మరోసారి పరీక్ష. ఈసారి ప్రశాంతంగా రాశాడు. ఫలితాల రోజు లిస్టులో తన పేరు చూసినప్పుడు అతని కళ్లలో నీళ్లు తిరిగాయి. సెలెక్ట్ అయ్యాడు. అది టాప్ ర్యాంక్ కాదు, కాని అతని జీవితంలో అతిపెద్ద విజయం. తిరిగి ఊరికి తిరిగాడు. రామయ్య ఊరికి తిరిగొచ్చాడు. అదే బంధువులు, అదే ఊరు. కాని ఈసారి మాటలు మారాయి. చూశారా, పట్టుదల ఉంటే సరిపోతుంది. రామయ్య నవ్వాడు. ఎవరినీ తప్పుపట్టలేదు. తన మనసులో మాత్రం ఒకే మాట: వేగం కాదు ముఖ్యం, ఆగకుండా ముందుకు సాగడం ముఖ్యం. జీవిత పాఠం. రామయ్య ఒకరోజు స్కూల్లో పిల్లలకు చెప్పాడు, నేను టాపర్ కాదు, నేను వేగంగా పరిగెట్టలేదు, కాని నేను ఆగలేదు. పిల్లల కళ్లలో కొత్త వెలుగు కనిపించింది. కథ సారాంశం, మోరల్. ఈ ప్రపంచంలో అందరూ ఒకే వేగంతో నడవరు, అందరూ ఒకేసారి గెలవరు. కాని ఆగకుండా ప్రయత్నించేవాళ్లే చివరికి గెలుస్తారు. ఇలాంటి కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితాన్ని మార్చే మాటల్ని మిస్ కావద్దు.